వినూత్న కార్యక్రమాలతో టీడీపీ అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి గెలుపుకు కృషి చేస్తున్న ఏవి వైసీపీకి కంచుకోటగా ఉన్న నంద్యాల నియోజకవర్గంలో టీడీపీ రోజురోజుకు బలం పుంజుకుంటుంది. మాజీ ఆర్ఐసీ చైర్మన్ av subbareddy తనదైన శైలిలో టీడీపీ అభ్యర్థి గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. వినూత్న రీతిలో ప్రజలను ఆకట్టుకునేందుకు లోకల్ కేబుల్ ద్వారా మీతో ఏవి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నారు. మరుసటి రోజే సమస్యలు ఉన్న ప్రాంతాలకు వెళ్లి అక్కడికక్కడే సమస్యల సాధనకు మంత్రులు, అధికారుల ద్వారా కృషి చేస్తున్నారు. ఇదే ఉత్సాహంతో ప్రజలతో మమేకమయ్యేందుకు మన వార్డులో మన ఏవి పేరుతో ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ఈ నెల పంతొమ్మిది నుండి నంద్యాలలో ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా చంద్రబాబు ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం, పథకం అందని వారికి న్యాయం చేయడం లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. పలు వార్డుల నుంచి వైసీపీలో చేరిన కార్యకర్తలు ఏవి ఇచ్చిన భరోసాతో తిరిగి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. విశ్వనగర్, ఐలూరు పదైదో వార్డు బొగ్గులైన్ నుండి వైసీపీ నేతలు, కార్యకర్తలు వేలాది మంది కార్యకర్తలు ఏవి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఇప్పటి వరకు తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తిరుగుతున్న కార్యకర్తలు ఏవికి చెప్పుకుంటూ పార్టీ పటిష్టతకు, అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తున్నామన్నారు. దీంతో నంద్యాల నియోజకవర్గంలో టీడీపీకి నూతన ఉత్తేజం వస్తుందని పలువురు చర్చించుకుంటున్నారు.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.